ఇప్పుడు ఆ పాప వయసు ఎంతండి? చిన్నపిల్ల. ఆమెకు అమ్మఒడి అంటే ఏం తెలుస్తుందండి ఏడవడానికి? ఇది కేవలం ఏంటంటే సినిమాలో ఆడుతున్నటువంటి ఒక నాటకం, ఒక జస్ట్ I drama అనమాట. ఇప్పుడు ప్రజల్లో వెళ్ళి ప్రజలతోటి ఎలా మనము డైవర్ట్ చేయాలి మ్యాటర్ని. ఇప్పుడు తెలుగు ఇప్పుడు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది. నాలుగు వేలు ఫంక్షన్లు ఇస్తున్నారు, మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. చాలా బ్రహ్మాండమైనటువంటి గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఎంతో ఇది వస్తుంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బ్రహ్మాండమైన నిధులు వస్తున్నాయి. కారణం ఏంటంటే ఇప్పుడు స్టేట్లోను సెంట్రల్లోనూ ఒకటే గవర్నమెంట్ ఉండడం మూలాని, చంద్రబాబు నాయుడు గారు మూలాని, ఆడ గవర్నమెంట్ నిలబడడం మూలాని సెంటర్లో బ్రహ్మాండమైన నిధులన్నీ వచ్చి అభివృద్ధి చెందుతోంది. ఈ అభివృద్ధి ఇలా చెంది ఇంకా ఇలా వెళ్ళిపోతే జన ఇప్పుడు నెక్స్ట్ వైసీపీకి ఇంక ఉండదు, నెక్స్ట్ ఇంక భవిష్యత్తు అంటూ ఏముండదు. ఇప్పటికే అందరూ చాలామంది జంప్ అయిపోయారు. ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు ఇప్పుడు విజయసాయి రెడ్డి వెళ్ళిపోయాడా, సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఇప్పుడు ఎన్నో అవినీతి ఆరోపణలు వస్తున్నాయా, భూములు అవి కాజేస్తున్నాడు అని చెప్పి బ్రహ్మాండం ఇవి వస్తున్నాయా, మళ్ళా వల్లభనేని వంశీని తీసుకెళ్ళి జైల్లో పెట్టారా, ఇది చేశారా. ఇప్పుడు ఫ్యూచర్లో వీళ్ళకి ఉండవు. వీళ్ళు చేసిన పనులన్నీ కూడా ఇప్పుడు వల్లభనేని వంశీ ఉన్నాడు, అంతకుముందు అంత పిచ్చివాగుడు వాగాడు. ఏది చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళిద్దరు సైకోగాళ్ళు, ఇది గన్నవరం, ఇదేం విజయవాడ కాదు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి, ఇక్కడికి వస్తే వాళ్ళని ఇది చేస్తాను అది ఇది అని చెప్పి పిచ్చివాగుడంతా వాగాడు. ఇప్పుడు ఏంటనమాట, అది దేనికోసం చేశాడు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి గురించి. ఆయనకి సీటు కావాలి, ఎమ్మెల్యే సీటు, ఒకవేళ లెగ్గితే మినిస్టర్ పదవి ఇస్తాడు. దానికి కావాల్సింది ఏంటనమాట, వీళ్ళని విమర్శించాలి, వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తిట్టాలి, దానికి ఒక సింపతి కావాలన్నమాట. ఆ సింపతి కనుక వచ్చి వీళ్ళని విమర్శిస్తే ఈయన కొద్దిగా భవిష్యత్తు ఉంటుంది, ఈయన మీద కేసులన్నీ మాఫీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం లేదు, ఆయన బ్రహ్మాండంగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండ పరివాహం ఉంది, ఆయన చాలా, నేను అంతకుముందు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, వీళ్ళిద్దరు చాలా చేస్తారని చెప్పంటే ఈయనకి ఎవడిస్తాడు? ఇంకా సీట్ ఎవడు ఇవ్వడు కదా, ఇది చేయడు కదా. పెద్ద పెద్ద వాళ్ళకే అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయనకి చాలా విషయాలు తెలియవు. ఆయన ఏనాడు కూడా ప్రజల దగ్గరికి రాలేదు, ఆయన వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకోలేదు. ఇంట్లో ఉండడం బటన్ నొక్కడం, ఇంట్లో ఉండడం బటన్ నొక్కడం, వంద రూపాయలు ఇక్కడ ఇవ్వడం, వెయ్యి రూపాయలు అక్కడ లాగడం. అందువల్ల చెప్పి ఏంటంటే ప్రజల్లో ఒక విముఖత వచ్చింది. ఫస్ట్ పాయింట్
అంటే ప్రజలు బానే వస్తున్నారు కదా! మొన్న ఇప్పుడు ఆ మీటింగ్ పెట్టినా కూడా ప్రజలు వేలల్లో లక్షలాదిగా వచ్చారు.
సార్, ప్రజలు రావడానికి ఏముందండి,
ఆ పాప కూడా అంత ఏడ్చుకుంటూ వెళ్ళి
పాపకు అసలు ఏం తెలుసు అమ్మఒడి అంటే ఏంటో ఆ పాపకు తెలుసా చిన్నవాడి? ఇదంతా వీళ్ళు చేసినటువంటి నాటకం, పేడ్ బ్యాచ్ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళంతా.
పెయిడ్ బ్యాచ్ అంటారు అదంతా.
చెప్పుడు సినిమాల్లో మనం ఎన్నో చూస్తూ ఉంటాం, సినిమాల్లో హీరో ఫైట్ చేసేస్తూ ఉంటాడు, నిజంగా హీరో ఫైట్ చేస్తున్నాడా?
అవును.
డూపుని పెట్టి ఫైట్ చేసిస్తున్నారు. సినిమాల్లో ఎంతోమంది ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ ఎలాగైతే డూపులు ఉంటాయో, ఎలాగైతే ఇది ఉంటాయో, ఇది కూడా ఏంటంటే ఇప్పుడు చూడండి, కొంతమంది సలహాదారులు ఉంటారు, ఎలా చేయాలి, ఎలా ప్లాన్ చేయాలి. ఇప్పుడు ఎలక్షన్లో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారానికి వెళ్ళినప్పుడు రాయి పెట్టి కొట్టారు, కంకర రాయి పెట్టి. అది కూడా పెద్ద డ్రామా.
హ్మ్.
అదే కోడి కత్తి. అలా ఏంటంటే ఏంటంటే ఏదో ఒక సింపతి రావాలి, ఏదో ఒకటి సింపతి రావాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. హత్య ప్రయత్నమో ఇంకొకటో ఆ మనిషికి ఒక విధమైనటువంటి సింపతి పెరగాలి అంటే అతని మీద ఏదో ఒకటి ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజలందరూ ఏమనుకోవాలి, అయ్యో బాబోయ్ ఇంకేమైనా ఉందా, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయిళ్ళు పెట్టి కొట్టారట, ప్రజల్లోకి వెళ్ళనీట్లేట అని చెప్పి ఒక విధమైనటువంటి ఒక అవగాహనటువంటి ప్రజల్లో ఒక డైవర్షన్ చెయ్యాలన్నమాట. పబ్లిక్ డైవర్షన్ చెయ్యాలి. ఆ డైవర్షన్ చేయడం కోసం ఇది కూడా ఒక పెద్ద నాటకం. లేదా అంత చిన్నపిల్లకి అంత చిన్నపిల్లకి ఏం నాలెడ్జ్ ఉంటుంది? వీళ్ళే ఇదంతా ఏర్పాటు చేసినటువంటి ఒక పెద్ద high drama. First point
script.
ఇలా సిం ఇలా సింపతి కోసం చిన్నపిల్లలు వాడుకోవడం కరెక్ట్ అంటారా పోనీ?
script అనమాట. ఇదంతా సినిమా స్క్రిప్ట్. చిన్నపిల్లలు ఆడుకోవడం కరెక్ట్ కాదు. అసలు ఆమెకు ఓటు హక్కే లేదు. కావాలని ఏంటంటే ప్రజల్లో ఏమిటంటే ఒక విషయం చెప్తున్నానండి, ఏదో ఒక విధంగా మనము ఇప్పుడు వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు వైసీపీ మీద బ్రహ్మాండం వ్యతిరేకత వచ్చింది, అందరూ జంప్ అయిపోతున్నారు. కూటమి ప్రభుత్వానికి బ్రహ్మాండమైన పేరు వచ్చింది. పేరు అంటే ఏంటంటే వాళ్ళు బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు, మంచి పేరు వస్తుంది. నాలుగు వేలు ఇస్తున్నారు, మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తున్నారు. మళ్ళీ ఇంకా ఏది ఈ పథకం ఒకటి పెట్టారు. ఏ పథకం పెట్టారు? ఆరోగ్య బీమా పథకము. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి ఆరోగ్య బీమా పథకం అని పెట్టారు. అంతకు ముందు ఆసుపత్రికి వెళ్ళాలంటే వాళ్ళు వచ్చి బ్యాంకు వాళ్ళు ఇన్సూరెన్స్ చేయండి, మేము ఇది చేస్తామని లేకుండా, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, మొన్న నేనే కార్డు తీసుకున్నాను, అది సెవెంటీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఒక ఇది వస్తుంది. నాకు సెవెంటీ దాటిపోయాయి కాబట్టి నేను తీసుకున్నాను. నాకు ఐదు లక్షల వరకు ఉంది. ఇంకొక ఇదేమో వీళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ఏంటంటే అంతకుముందు ఉండేటటువంటి పథకా అవన్నీ కట్టుకోకుండా ప్రజలకి మంచి ఉపయోగం ఒకటి కలుగుతుంది. ఇంకోటి ఏంటి, సెంట్రల్ గవర్నమెంటు కేవలము ఈ టీడీపీ జనసేన మీద ఆధారపడి ఆడు గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకి సపోర్ట్గా ఉంటున్నారు. మొన్న వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అన్ని నిధులు ఏవి కావాలో ప్రాజెక్టులకి వీటికని వెంటనే శాంక్షన్స్ అవుతున్నాయి. మరి విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఏమైందండి? మన రాష్ట్రానికి బ్రహ్మాండమైనటువంటి నిధులు వచ్చాయా? అందరూ ఎంతో ఇదిగా ఉన్న వాళ్ళందరూ
గవర్నమెంట్ అంతా ఫెయిల్యూర్ అంటున్నారు సార్ వైసీపీ వాళ్ళు. మీరు ఏమంటారు దానిపై?
వైసీపీ వాళ్ళు
గవర్నమెంట్ అంతా ఫెయిల్యూర్ గవర్నమెంట్.
వాళ్ళు ఫెయిల్యూర్ అనకపోతే సక్సెస్ అంటారా? ఉంటే మళ్ళీ రెండోసారి వీళ్ళు మళ్ళీ మళ్ళీ వీళ్ళని వీళ్ళకి ఎవడైనా ఎవడైనా ఒక ఓటైనా వేస్తాడా? ఇప్పుడు ఒకటి, ఏ ప్రతిపక్షమైనా సరే ఎప్పుడు కూడా ఉన్న గవర్నమెంట్ని మెచ్చుకోదు ఎవరైనా సరే.
అధికారం. ఓకే
ఇప్పుడు నేను నేను వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి గురించో, ఇక్కడ కాంగ్రెస్ లేకపోతే ఇక్కడ వీళ్ళ గురించో నేను చెప్పట్లే. వీళ్ళు ఎప్పుడు దుమ్మెత్తి పోస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మన ఏ ప్రతిపక్షమైనా సరే, ఆ ప్రతిపక్షం కనుక నిజంగా కాకపోతే అది ప్రతిపక్షమే కాదు, పక్షపాతం అవుతుంది.
ఓకే ఏ ప్రతిపక్షమైనా.
<laughs> కారణం ఏంటంటే ఎప్పుడూ కూడా ప్రతిపక్షము అవతల పక్షం వాళ్ళని విమర్శించి ఓట్లు దండుకుని ప్రజల్ని డైవర్ట్ చేయాలి. కానీ ప్రజల్ని డైవర్ట్ చేయడానికి అప్పట్లో ఇందిరాగాంధీ లాగా అస్తము చెయ్యి అస్తము చెయ్యి, లేకపోతే ఇంకోటి టీవీ మీడియా లేవు, ఏమీ లేవు ఏమీ లేవు. ఇప్పుడు పబ్లిక్లో ఒక విధమైనటువంటి ఇది వచ్చింది. ఏమిటి, ఎవరికి ఓటు వెయ్యాలి, ఎవరికి ఏది ఉంది అన్నది పామరుడు, పామరుడు అంటే కూలి చేసుకునే వ్యక్తికి కూడా, పల్లెటూరులో ఉండేటువంటి చిన్న చిన్న వ్యక్తులకు కూడా తెలిసిపోతుంది ప్రతి విషయం కూడా. దానికి కారణం ఏంటంటే టీవీ మీడియా వచ్చింది. ఇప్పుడు పేపర్ చదివే అప్పుడు పేపర్ పేపరే డిపెండ్ అయి ఉండదు. ఆ పేపర్ ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క పేపరు. ఇప్పుడు కూడా టీవీలో ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క టీవీ ఉంటుంది అఫ్ కోర్సు. కానీ ప్రజల్లో ఏంటంటే మరి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి ఇది చేశారు, కానీ వాళ్ళని గెలవలేకపోయారు. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అంత నేను ఇన్ని సంవత్సరాల నుంచి దాదాపు ఎలక్షన్స్ చూశాను.
సార్ అయితే ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అంటున్నారు కదా, కూటమి ప్రభుత్వమే సరిగా లేదంటున్నారు. అంటే ఇప్పుడు మనం పిఠాపురం చూసుకున్నట్టయితే వర్మ గారు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇది ఒక గెలిపానని కొన్ని అనుమానాస్పద వ్యాఖ్యలు చేయడం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఇప్పుడు అండి దీని వెనకాల ఏంటంటే ఒక చిన్నది ఏదో ఒకటి పవన్ కళ్యాణ్ అంటే నిజంగా పాపం వర్మ గారు తన సీటుని త్యాగం చేశారు, దీనికి పవన్ కళ్యాణ్ కోసం త్యాగం చేశారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలుపు కోసం.
ఆ వర్మ గారికి ఏదైనా ఒక మంచి పదవి ఇవ్వాలి. మరి జనరల్గా ఆయనకి ఏదైనా ఒక మంచి హోదా అయినటువంటి పదవి ఇవ్వాలి. అతను పిఠాపురం సీటు వర్మ గారిదే కదా, అదేంటంటే ఆయన పవన్ కళ్యాణ్కి ఇచ్చారు, ఆయన లెగ్గారు, అది నేను కాదనలేదు.
అవును.
ఆయనకు కూడా ఏదైనా
అదే సీట్ ఇచ్చారు కానీ ఇప్పుడు వర్మని ఎవరు పట్టించుకోవట్లేదు, అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్.
అంటే ఏంటంటే ఇప్పుడు వర్మ గారికి యాక్చువల్గా ఏ సీటు ఇవ్వలేదని చెప్పి ఆయన ఏదో ఇలా మాట్లాడుతున్నారు తప్ప ఆయనకి నిజంగా కనుక ఏదైనా పదవి ఇస్తే ఇలా మాట్లాడతాడా? మాట్లాడలేడు. దానికి
అంటే మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదా ఇలానే ఉంటుంది కదా సార్ పరిస్థితి.
ఇప్పుడు ఎంతమందికి ఇప్పుడు ఒకటండి, ఉన్న పదవులు ఎన్ని, ఎంతమందికని ఇస్తారండి, ఎన్నెన్ని ఇచ్చేస్తారండి? టీడీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఎంతోమంది ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, అంతకుముందు కష్టపడిన కార్యకర్తలు ఉన్నారు, వందల వేల మంది ఉన్నారు. వీళ్ళందరికీ నెమ్మది నెమ్మది నెమ్మదిగా తఫాయిగా వాళ్ళకి ఏదైనా ఇన్స్టాల్మెంట్ వారీగా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు.
పదవులు ఇచ్చి.
ఇప్పుడు ఒకే మంది ఎప్పుడూ కూడా సాటిస్ఫాక్షన్ చెయ్యలేరు.
Okay sir.
కారణం ఏంటి చెప్పమంటారా?
సార్ సార్ అప్పట్లో మీరు వైస్రాయ్ హోటల్ అప్పటి నుండి కూడా మీరు టీడీపీలో ఉన్నారు సార్.
ఇప్పుడు ఒక ఫంక్షన్ జరిగినా ఉన్నాను ఉన్నాను.
ఆ రోజు అసలు వైస్రాయ్ హోటల్ ఏం జరిగింది సార్? మీరు సీనియర్గా మీకు